హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? TELUGU GATE ఛానల్కి స్వాగతం. మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి TELUGU GATE ఛానల్ని. ఈరోజైతే మనం విజయవాడ వచ్చాము. విజయవాడ కూడా ఏంటంటే మనం ఇంట్లో కూర్చొని టీవీ ఆన్ చేస్తే చాలు వరదలు, వాగులు, ఇళ్ళన్నీ మునిగిపోయినాయి, జనాలందరూ ఇబ్బంది పడుతున్నారు అని చెప్తానే ఉన్నారు. చూద్దాం కదా అని చెప్పేసి వచ్చాము. అది కూడా నిన్న ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ వాటర్లోనే పగలనక నైట్ అనక కష్టపడితేగా వాళ్ళకి భోజనాలు సప్లై చేస్తున్నారు అలానే అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా వాళ్ళ దగ్గరుండి మరి పడవలు కానివ్వండి లేదా బోట్లు అన్నీ కూడా తెప్పించి ఎక్కించి పంపిస్తున్నారు. అవన్నీ కూడా చూస్తుంటే ఎందుకు ఒకసారి చూద్దాం కదా అని చెప్పేసి బయలుదేరాము. బయలుదేరిన తర్వాత ఇక్కడ మనమైతే ఇక్కడ బ్రిడ్జి మీదకైతే వచ్చాము. బ్రిడ్జి మీదకి వచ్చిన తర్వాత స్టార్టింగ్లో అయితే జనాలు అయితే చాలామంది వచ్చారు చూడటానికి. గుంటూరు నుంచి వచ్చే వాళ్ళైతే చాలామంది ఉన్నారు. ఆ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు ఏంటంటే రానివ్వట్లేదు. వాళ్ళందరూ కూడా అక్కడే ఉండి చూడటం మొదలు పెడితే ట్రాఫిక్ ఆగిపోయింది అన్న ఉద్దేశంతో వాళ్ళైతే అసలు రానివ్వట్లేదు, వెనక పంపించేస్తున్నారు. కానీ కాకపోతే వెళ్ళే వాళ్ళే ఉన్నారు కదా, ఈ మామూలు బైకులు కానివ్వండి, కార్లు అంటే ఆగట్లేదు కానీ బైకుల మీద వచ్చేవాళ్ళు అక్కడక్కడ ఆగి సెల్ఫీలు దిగటం, లేదంటే వీడియోలు తీసుకోవటం, లేదంటే చూడటానికి అక్కడక్కడ ఒక 10 నెంబర్స్ లేదంటే ఒక 7-8 నెంబర్స్ కూడా అలా ఆగి చూస్తున్నారు. వాళ్ళు ఏమైనా పోలీసు వాళ్ళు కనుక గమనించారు అంటే వాళ్ళని మళ్ళీ అక్కడ నుండి పంపించేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఉండకూడదు, మీరు చూడటానికి అవకాశం లేదు ఇవాళ అని. ఆ ఫ్లోటింగ్ చూస్తే అంత ఎక్కువగా వస్తుంది. ఈరోజు నైట్ గడిస్తే చాలు అన్నట్టు అనిపిస్తుంది. మేము సోమవారం వెళ్ళాము. సోమవారం మేము వెళ్ళేసరికల్లా ఇక్కడికి 3 అలా అయింది. 3కి వెళ్ళాము. 3కి వెళ్ళి మళ్ళీ మనం రిటర్న్ వచ్చే టయానికైతే ఫ్లోటింగ్ అయితే ఇంకా చాలా ఎక్కువ పెరిగింది. ఈరోజు నైట్ గడిస్తే చాలు భగవంతుడా అని అయితే అనిపిస్తుంది. ఎందుకంటే ఆ ఫ్లోటింగ్ చూస్తే మాత్రం అంత ఎక్కువగా అనిపిస్తుంది. ఏ మాత్రం అక్కడ గేట్ దగ్గర కూడా ఏదో డ్యామేజ్ వచ్చిందని చెప్తున్నారు. గేట్ దగ్గర డ్యామేజ్ వచ్చింది అంటున్నారు. ఇంకోటి అక్కడ గేట్ దగ్గర ఉన్న గోడ కూడా కొంచెం డ్యామేజ్ వచ్చింది అంటున్నారు. ఆ గేట్ కానివ్వండి లేదంటే అక్కడ ఆ గోడ కానీ ఏమాత్రం డ్యామేజ్ వచ్చి ఏదన్నా కొంచెం ఏదన్నా జరగరాంది ఏదన్నా జరిగితే మాత్రం చాలా ప్రమాదంలో పడే అవకాశం అయితే ఉంటుంది. విజయవాడ ఒక్కటే కాదు, ఆ దిగువనున్న చాలా గ్రామాలన్నీ కూడా ఆ జలమయమైపోతాయి. కాబట్టి ఎవరైనా సరే ఈ వీడియో చూసిన వాళ్ళు కానివ్వండి, మామూలుగా న్యూస్ ఛానల్ ముందు కూర్చొని చూస్తుంటాం కదా, వాళ్ళు కానీ ఏమీ జరగకుండా ఉంటే చాలు భగవంతుడా అని చెప్పేస్తే అందరూ అనుకోండి. ఎందుకంటే ఇప్పుడు ప్రాణ నష్టం ఎవరికి జరిగినా జరిగినట్టే, మనకే జరిగితే జరిగినట్టు కాదు, లేదంటే ఎదుటోళ్ళు జరిగితే జరిగినట్టు కాదు. ఎవరిదైనా ఒకటే ప్రాణం అంటే ఆస్తులు పోతే సంపాదించుకోవచ్చు కానీ ప్రాణాలు పోతే తిరిగి తీసుకురాలేము.
కానీ చాలా ప్రమాదకరంగా అయితే ఉంది. ప్రమాదకర హెచ్చరికలు అయితే జారీ చేశారు. మేము వెళ్ళేటప్పుడే చేశారు రెండో ప్రమాద హెచ్చరిక అని. అవి అందరూ మొబైల్స్కి అయితే వస్తున్నాయి కదా ఈ మధ్య, అందరూ అది బీప్ సౌండ్ ఒకటి పెట్టి పంపిస్తున్నారు కాబట్టి అవన్నీ అందరూ చూస్తున్నారు. అది వచ్చిన టైంలో మేము విజయవాడ దగ్గరలోనే ఉన్నాం, ఆ బ్రిడ్జికి దగ్గరలో ఉన్నాము. ఆ దగ్గరలోకి వెళ్ళిన తర్వాతనే వచ్చింది, అది చూసాం మేము. చూసిన తర్వాత సరే ఎట్టగో ఇక్కడ దాకా వచ్చాం కదా వెళ్ళి చూద్దామని చెప్పేసి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇక్కడ ఈ వాటర్ చూసిన తర్వాత మాత్రం వామ్మో ఏంది వాటర్ అని మాత్రం అనిపించింది. ఎటు చూసినా కూడా మనం కన్ను చూపు మేర వాటరే కనిపిస్తుంది. ఇక్కడ ఇంత వాటర్ ఉంది కాబట్టే విజయవాడ టౌన్లో కూడా అది మొత్తం నీళ్ళు అయితే బయటికి రాకుండా ఎక్కడెక్కడ ఆగిపోతున్నాయి. ఇక ఆ నీళ్ళు ఎటు రావాలి? ఇక్కడ మామూలుగా ఇదేమన్నా తక్కువ ఉన్నట్టయితే, వాటర్ ఫ్లోటింగ్ తక్కువ ఉన్నట్టయితే అవి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంది కాబట్టి అటువైపు నుంచి నీళ్లు రావడానికి అవకాశం లేదు. ఇక ఆ నీళ్లు ఎటు పోవాలి, ఎటు పోలేక అక్కడ ఇళ్ల మధ్యలో అలానే ఉన్నాయి. ఇప్పటికి కూడా ఒక్కో చోట అయితే 6 అడుగులు 7 అడుగుల మేర నీళ్ళైతే ఉన్నాయి. విజయవాడ సిటీ మొత్తం ఏం కాదు, కొంతవరకు అయితే కనిపిస్తున్నాయి అవన్నీ కూడా. అక్కడ దాకా వెళ్ళి చూద్దాం కదా అని చెప్పేసి అనుకొని వెళ్తున్నాం ఈరోజు. ఇక్కడ మాత్రం ఎక్కడైనా సరే బ్రిడ్జి మీద నిలబడి సెల్ఫీలు దిగటానికి, వీడియోలు దిగటానికి, ఆగి చూడటానికి అలా అవకాశం ఇవ్వట్లేదు పోలీసు వాళ్ళు. ఎందుకంటే ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంది, ఎక్కడోళ్ళు అక్కడ ఆగిపోతే ట్రాఫిక్ మొత్తం బ్రిడ్జి మీద ఆగిపోయిందంటే ఏదైనా ప్రమాదం జరిగితే ఏముందన్న ఉద్దేశంతో కావచ్చు ఏమన్నా కానీ వాళ్ళైతే ఏం ఆగనివ్వట్లేదు. కానీ ఎక్కడన్నా వీళ్ళు వెళ్ళే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ బైకుల మీద వెళ్ళేవాళ్ళు లేదంటే ఆటోలో వెళ్ళేవాళ్ళు గబుక్కున ఆగి వీడియోలు తీయటం, లేదంటే సెల్ఫీలు దిగటం, లేదంటే కొంచెం ఫ్లోటింగ్ చూద్దాం కదా అన్న ఉంటుంది కదా ప్రతి ఒక్కళ్ళకి. ఇలాంటిది ఎప్పుడో ఒకసారి జరుగుతూ ఉంటుంది కాబట్టి చూద్దామన్న ఆలోచనతో అయితే చూస్తున్నారు అందరూ. ఆ చూసినప్పుడు చూడటానికి వాళ్ళు ఆగుతున్నారు కాబట్టి కొంచెం ఈ బ్రిడ్జి మీద కూడా ఈరోజు ఏంటంటే ట్రాఫిక్ కొంచెం లేటుగానే వెళ్తుంది. రోజు అయితే మామూలుగా ఇడి రోజుల్లో అయితే ఇంత లేటుగా వెళ్ళదు, బ్రిడ్జి మీద ట్రాఫిక్ ఎప్పుడు స్పీడ్గానే ఉంటుంది. అలాంటిది వాళ్ళు వీళ్ళు ఏంటంటే చూడటానికి ఆగుతున్నారు కాబట్టి, వీళ్ళు చూడటానికి ఆగుతున్నారు కాబట్టి ట్రాఫిక్ అయితే చాలా స్లోగా ఉంది, ముందుకి ఏం కదలట్లేదు, చాలా లేట్ అయిపోతుంది అనమాట. ఈరోజు బ్రిడ్జి మీద టైం అంతా కూడా ఇక్కడే వేస్ట్ అయిపోయింది. అదొకటాను. ఇప్పుడు డ్యామేజ్ వచ్చిందన్నారు కదా బ్రిడ్జి, అది ఎప్పుడు జరిగింది డ్యామేజ్ అన్నదంటే, మేము పగలు వెళ్ళినప్పుడైతే డ్యామేజీ గురించి అంత ఏమి ఎవరు ఏమనలేదు. కానీ నైట్ టైం అంటే సోమవారం నైట్ టైం ఇంటికి వచ్చిన తర్వాత 10కో ఏమో న్యూస్ ఛానల్ అలా చూస్తుంటే అప్పుడు అక్కడ డ్యామేజ్ వచ్చిందని చెప్తుంటే న్యూస్ ఛానల్లో చూశాను నేను. అది మేమైతే డైరెక్ట్గా చూడలేదు. అది కూడా ఎలా అంటే ఏదో పైనుంచి బోట్ ఒకటి కొట్టుకొచ్చింది. ఆ కొట్టుకొచ్చిన బోటు బలంగా గేట్ను కొట్టడం వల్ల ఆ గోడకి కొంచెం క్రాక్ వచ్చిందని టీవీలో చూపిస్తుంటేనే నేను చూశాను. అది కూడా నైట్ టైం చూశాను నేను, సోమవారం నైటు. మేము సోమవారం పగలెళ్ళాము. అది సోమవారం నైట్ అయితే అలా ఆ బోట్ వచ్చి ఢీ కొట్టడం వల్ల ఆ గోడ క్రాక్ వచ్చిందని అయితే చెప్తున్నారు. దానికి మంత్రులు, ఎమ్మెల్యేలు అలా వచ్చి చూసి వెళ్తున్నారు. ఏమీ అవ్వకుండా ఉండాలి భగవంతుడా అని మాత్రం అనుకోండి. ఎందుకంటే ఏమి జరగకుండా ఉంటే ఓకే, ఏమన్నా జరిగితే మాత్రం చాలా డేంజర్లో పడిపోద్ది. ఇక్కడ వర్షం అయితే గుంటూరులో కూడా బాగానే పడింది, కానీ ఏదైనా గుంటూరులో అయితే అంత ఏమీ మరీ ప్రాణ నష్టాలు, అంత ఇళ్లలోకి మరీ ఓవర్గా నీళ్లు పోవటాలు ఏమి, నీళ్లు పోయినాయి కానీ ఇక్కడ కూడా కాకపోతే మరీ విజయవాడలాగా బయటికి రానంతగా ఏం పోలేదు. ఈరోజు మేము ఇక్కడ గుంటూరు నుండి వెళ్తున్నా కూడా హైవే పక్కన కూడా కొత్తగా అవి కట్టారు, షాపులు కట్టారు. గుంటూరు సిటీకి ఏదో షాపులు అని చెప్పేసి. అది దాటిన తర్వాత అక్కడ కూడా ప్లాట్లలో నీళ్ళు వచ్చి అక్కడ కూడా అంతా సముద్రం లాగా ఉంది. ఎక్కడ చూసినా కూడా వాటర్ అయితే కనిపిస్తున్నాయి. హైవే పక్క నుంచి వెళ్తున్నా కూడా నేను హైవే మీదకు వాటర్ వచ్చింది, హైవే మీదకు వాటర్ వచ్చింది అంటే ఎక్కడెక్కడ వాటర్ ఎలా వచ్చింది అసలు హైవే మీదకు అనుకునేవాళ్ళం నేను ఇంట్లో కూర్చొని. ఇవాళ వెళ్తుంటే అర్థమైపోయింది వాటర్ ఎక్కడెక్కడ వచ్చినాయని. ఎక్కడైతే రోడ్డు హైవే కొంచెం డౌన్ అవుతుందో ఆ డౌన్ అయిన కాడ వాటర్ ఫ్లోటింగ్ అయితే వచ్చింది. ఎందుకంటే వర్షాలు బాగా పడ్డాయి కాబట్టి వాటర్ ఇక అలా వచ్చినాయి అనమాట. ఇక్కడ గుంటూరుకి యువతలు ఒక సాటున వచ్చినట్టున్నాయి. ఇంకోటి అటు వెళ్తుంటే ఎక్కడంటే టోల్ గేట్ దగ్గర ఒక సాట వచ్చినాయి, టోల్ గేట్కి యువతలు ఇంకో సాట వచ్చినాయి. అదంతా 2-3 సాట్ల వాటర్ వచ్చినట్టు కనిపిస్తున్నాయి. ఎందుకంటే చెత్త చెదారం అంతా కొట్టుకొచ్చిద్ది కదా రోడ్డు మీదకి. అవన్నీ కూడా మొత్తం హైవే మీద ఇక్కడ మన మిర్చి యార్డు కాడ హైవే ఎక్కితే అక్కడ నుండి విజయవాడ టోల్ గేట్ దగ్గరికి వెళ్ళేదాకా ఒక 3 చోట్ల అలా రోడ్డు మీదకైతే నీళ్ళు వచ్చినాయి, బాగానే వచ్చినట్టున్నాయి. అందుకని చెప్పేసి వాహనాలు అలా రాకపోకలు కూడా ఆపేశారు అని చెప్పారు. ఏదేమైనా ఇప్పుడు మేము వెళ్ళేటప్పుడు ఇలా ఉంది. మళ్ళీ మేము రిటర్న్లో వచ్చేటప్పుడు మాత్రం ఆ రైల్వే ట్రాక్ అయితే ఇక మేము ఇప్పుడు వెళ్ళేటప్పుడే రైల్వే ట్రాక్ చూస్తుంటే ఇక్కడ నుండి చూస్తుంటే చాలా దగ్గరగా కనిపిస్తుంది. ఏంది వాటర్ రైల్వే ట్రాక్ దగ్గరలోకి వచ్చినాయి, ఇంకో గంట 2 గంటలు ఉంటే మునిగిపోయిద్దేమో రైల్వే ట్రాకు అన్నట్టయితే అనిపిస్తుంది. ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత మేము రైల్వే ట్రాక్ దగ్గరకు కూడా వెళ్ళి చూసాము. ఆ వీడియో కూడా పెట్టాను చూడండి ఎవరన్నా, ఎందుకంటే అక్కడి నుంచి చూస్తే బాగా దగ్గరగా కనిపించింది. రైల్వే ట్రాక్ దగ్గరలోనే చూడనిస్తున్నారు.
అటువైపు వెళ్తుంటే అక్కడ ఆగి చూసాము. అది కూడా దీనికంటే ముందే పెట్టాను, ఎందుకంటే ఈ వీడియో కొంచెం వాయిస్ ఓవర్ ఇద్దామని చెప్పేసి దీన్ని కొంచెం లేటుగా పెడుతున్నాను. అది వాయిస్ ఓవర్ అలా ఏమి ఇవ్వలేదు కాబట్టి నేను దాన్ని ముందే పెట్టేశాను. ఇంకోటండి, వీడియో అయితే అందరూ చూస్తున్నారు, ఎక్కువ మందే చూస్తున్నారు వీడియోలు, కానీ లైక్ ఇవ్వటం ఒకటి మర్చిపోతున్నారు, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవటం కూడా మర్చిపోతున్నారు. కొంతమంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకుంటారు, లైక్ ఇవ్వరు. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు లైక్ ఇవ్వండి వీడియో నచ్చితే. అలానే మీకు సబ్స్క్రైబ్ చేసుకున్నా మీకు వచ్చే నష్టం ఉండదు, లైక్ ఇచ్చినా మీకు వచ్చే నష్టం ఏమి ఉండదు. ఎందుకంటే ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అంటే యూట్యూబ్ ఏం చేస్తా అంటే ఎక్కువ మంది లైక్లు ఇస్తా ఉంటే వీడియోని ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. ఈ వీడియో నచ్చింది అన్న ఉద్దేశంతో ఎక్కువ మందికి చూపించిద్ది మీరు లైక్ ఇవ్వటం వల్ల, లేదు ఎక్కువ మంది మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల కూడా ఈ వీడియో ముందుకెళ్ళిద్ది. అది మాకు ఉపయోగం ఉంటుంది. మీకేం ఉపయోగం ఉంటుంది అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నా లేదు మీరు లైక్ కొట్టినా కానీ మేము పెట్టిన తర్వాత ఏ వీడియో అయినా, ఈ వీడియోనే కాదు ఏ వీడియో అయినా సరే, మీరు ఒక వీడియో కనుక లైక్ కొట్టినా లేదంటే ఒక వీడియో సబ్స్క్రైబ్ చేసుకున్నా మళ్ళీ మేము నెక్స్ట్ పెట్టే వీడియోలు కూడా మీకు 2 minutes 3 మినిట్స్లోనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తే మీరు ఫ్రీగా వీడియోలు చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు అలా ఉపయోగం ఉంటుంది. అంతేగాని మీకు ఏం నష్టం జరగదు లైక్ ఇవ్వటం వల్ల కానీ లేదంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల.
ఉండటం వల్ల
మామూలుగా మళ్ళీ మళ్ళీ లేకపోయా.
గేటు బాగుంటాడు బాగుంది.
అది లేకపోతే ఇదంతా మునిగిపోయేది.